ఎర్రది చిన్నగా అయిందా? ఓకే. అయ్యో రాత రాసిన బ్రహ్మదేవ, గీత గీసిన విష్ణుదేవ, మీరెక్క డయ్యా దేవా, రాత రాసిన రాజు బ్రహ్మదేవా. వాడాల తండ్రి, రాతెట్లా మాకు రాసినావు, కోశానికి కొడుకునివ్వలేదు, గోత్రానికి బిడ్డనివ్వబోతివి. ఓదంగా మయ్యా జంగమా నా జంగమయ్యా, ఏమి నేరము చేస్తే నేను ఏమి పాపము చేస్తున్నా తండ్రి అని నేను వేడ్చి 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 సర్వేశ్వరుని ఆది చేసి ఆ నవారు కోళ్ళ మంచములో నిద్రపోతున్నాను. నిద్రపోయే స్థలము లోపలైనా ఆ పార్వతీమణిగా నా కల్లో వచ్చి సంతానము జాడ చెప్పాది. సంతానము జాడ చెప్పి ఆ దేవత వెళ్ళిపోయినారు. ఒలికిపడి లేశాను. దైవమా, ఇది కలనా ఈ నీడనా, నిజమా కాదా? ఆ లోకమాత వచ్చి నాకు మన చక్కని మాట చెప్పాదే. ఇప్పుడే నేను మా నాదునద్దకు వెళ్ళి మా నాదుని వనిగా తీసుకొని సంతానము కొరకై వెళ్తాము. సంబరపడి సంతోషపడి తడిబడి తడబడి త్రాడమాడి మడవదట్ట చీర కట్టి గురియవల నెరపక తొడిగి పెట్టెల నగలు పేరిట ధరించి రానయ్యా మా నాదుని వద్దకు వెళ్ళిపోతానని వాడలేలా దాటి వచ్చేదా ఈ సమయమున, వాడలేలా దాటి వచ్చేదా ఈ సమయమున, మేడలేలా దాటి వచ్చేదా ఈ సమయమున, మేడలేలా దాటి వచ్చేదా ఆ లక్షల సంధ్యాములో పాల ఆ రారాజే కొలువు తీరేనా నాదనా ప్రాణవల్లాట రాజా ఆ నాదనా నా ప్రాణవల్లభ కుడివందనాద. నాథాని పాదములకు వందనములు.
చల్లగా ఉండు కాంత చంద్రారేఖ దేవి. నేను సభ ఏలగా మరి దాసరాలను పట్టుకొని మేడ కాంత పట్టుకొని మన గృహంలో పైనను ఆట ఆడుకుంటూ పాట పాడుకుంటూ తుంగుడు ఉయ్యాల ఊయదానవే చంద్రారేఖ దేవి.
అవునయ్యా.
నేను సభ వెళ్తున్నాను. రాజసీమాసానంబు రాజసీమాసానంబు నీవు రాను కారణమెలా రాజసీమాసానంబు ఎందుకొరకై వచ్చినావు దేవి, ఎందుకొరకై వచ్చినావు, ఏమి అడగన తలపినావో, ఎందుకొరకై వచ్చినావో, ఏమి అడగన తలపినావో, ఎందుకొరకై వచ్చినావో రాజసీమాసానంబు రాను కారణమెలా రాజసీమాసానంబు
నీవు రాను కారణమేలా రాజసీమాసనముకు.
చక్కటి సత్శాంతురాల చంద్రారేఖ సభలో రాశివేళగా రగరగా సభకు చేరుకున్నావు.
అవునయ్యా, చేరుకున్నాను.
ఎందుకు వచ్చావో చెప్పండి.
నాదా ప్రాణేశ్వర, సభలక్షల జనము లోపలైన నాయులు, బోయిలు, కాపులు, కరణాలు, ఎలమలు, ఏపరులు, ధరలు, దాతలైన సభలక్షల జనములో నీవనిగా అన్నదానము, అత్రదానము, ఆవుదానము, గోదానము చేస్తున్నావు.
అవను ఆ అవను ఆ అవను
నాదా ప్రాణేశ్వర, నేను ఇవాళమనగా పరమేశ్వరుని ఆది చేసి హాయిగానే నిద్రపోయిన సమయకాలంలో తెల్లవారిని ప్రిమట పార్వతి వచ్చి నాకు ఒక చక్కని కలసంగతి చెప్పాదయ్యా.
ఆ ఆ ఆ ఏమని చెప్పాలి?
మీకు ఇరవై ఏళ్ళు అనగైనాది, కళ్యాణము కాని కొడుకు లేక బిడ్డ లేక అల్లాడుతున్నారు.
ఆ అవను
ఇవాటి వనగ రోజున, ఇదే రోజున మీరు ఇద్దరు భార్యభర్తలు వెళ్ళి ఏడేడు సముద్రములు దాటి సముద్రావల దివిగడ్డ ఒడ్డున ఒంటి సమ్ము మాలు ఉంటాది.
ఆ ఆ ఆ ఆ ఆ
మాలు వెనుక గరకమాడి ఫలమున్నది.
అవను
గరకమామిడి ఫలములు రెండు ఫలములు కాసావి.
ఆహా
ఆ రెండు ఫలములు తెచ్చుకొని మీరు అనుభవించారనుకో ఇద్దరు చక్కని కమల పిల్లలు జన్మించురని
ఆ ఆహా ఆ
పార్వతి నాతోటి చెప్పెను నా ప్రాణనాథ.
పార్వతీ నాతోటి
ఆ పార్వతి నాతోటి చెప్పెను నా ప్రాణనాథ.
పార్వతి
కల్లాగంటి కాలాగంటి నాదాపులి వెంకరాజా
కలాగంటి కాలాగంటి
కలగంటినయ్యా నేను.
అవునా?
నా వెంబడి ఈ ఒక్కరోజు ధర్మం ఆపండి, ఇవాళ నా వెంబడి రండి, సముద్రము దాటి సంతాన ఫలము తెచ్చుకుందాము రావయ్యా.
ఆ అవను. చంద్రారేఖ అందుకే సభకొచ్చావా?
అవును
నేను కట్టింది కంకణం కాంత.
కంకణము.
ఈ ప్రపంచానికి కంటికి రెప్పలాంటి కాపాడుతున్న పులేంద్ర మహారాజును సభలో ఉన్న దానమో దానమని ఆవులు గోవులు మేకలు బర్రెలు ఎండు బంగారం భూములు జాగలు వందరికి వరిగా దానం చేస్తున్నావు ఈ పులేంద్ర మహారాజు.
అవునయ్యా. ఆహా ఆ ఆహా ఆ కలలో చెప్పాది
మరి దేవత వచ్చి నీ కలలో చెప్పింది కనుక నేను పంచే దానము బంధు పెట్టి నీ ఎంట నీవు రావడానికమ్మాయి, నీ వెంట రావడానికి వీలులేదు కాంత.
రాజారావు. ఆహా ఆహా ఆ
మనమిద్దరం కలిసి ఆశపడి సర్దార్ గురించి వెళ్ళిపోతాను.
ఆ
లక్షలాది సభ కట్టారు. నేను సభలో లేకపోతే వీళ్ళు లోకులు ఏమంటారు?
ఏమంటారు?
పులేంద్ర మహారాజు పెద్దరికానికి సభలో కొన్ని ఆన్లు వరకు సభ దానం పంచిపెట్టి ఉన్న సొమ్ము మొత్తం పోతుందని చెప్పని ఎక్కడికి వెళ్ళిపోయాడని చెప్పని వాళ్ళు వెళ్ళిపోతారు కాంత.
ఆ ఆ అవునయ్యా. ఆ ఆహా
ఇష్టం ఉంటే వెళ్ళిపోవు, కష్టం ఉంటే ఉండారాదు,
ఇష్టముంటే వెళ్ళిపోవు, కష్టమైతే ఉండరాదా.
వస్తుంటానికి వీలు కాదుగా. ఓ చంద్రారేఖ
వస్తుటానికి
కాదుగా
వస్తుటానికి వీలు లేదు, ఇంటివేవో చంద్రారేఖ వీలు లేదు.
వస్తుటానికి
ఇంటివేవో చంద్రరేఖ.
చంద్రారేఖ నేను నీ అంట రావడానికి వీలు లేదు అమ్మాయి.
అవునయ్యా. ఆహా
ఇష్టం ఉంటే నువ్వు వెళ్ళండి, కష్టం ఉంటే వాళ్ళ పైన ఉండండి, నేను రాలేను నీ ఎంట.
నాథ,
అవను
ఎంతో ఆనందముతో
అవను
ఎంతో సంతోషముతో
ఆ
నేను నీ వద్దకు చేరుకున్నాను. ఎంతో ఆనందముతో ఎంతో సంతోషముతో నా నాథుడు నా ఎంబడి వస్తాడని నేను ఆశపడి నీ వద్దకు వచ్చాను.
అవను ఆ
నీవు తప్ప నాకెవరున్నారయ్యా? నీవు తప్ప నాకెవరున్నారు?
అవను
అక్క చెల్లెళ్ళు నా తోడవనగా పది మంది అక్క చెల్లెళ్ళు ఒక్కరైనా జలవించలేరు, అన్నదమ్ములైనా జలవించలేరు. నా తల్లిదండ్రులు నన్ను వండి కని నీ చేతికి అప్పచెప్పి వాళ్ళు మనగా తల్లిదండ్రులు అనే నగరములో పరిపాలిస్తున్నారు.
అటు చూడ మీ తల్లిదండ్రులు నేటికి మరణించారు.
అవను.
నాదా, నేను ఒంటరిగా ఆడపిల్లను
ఆ ఆ
అవను.
ఏడు సముద్రములు ఎలా దాటగలను? నాదా నాదా ప్రాణవల్ల కూడా, నాదా నాదా నా ప్రాణవల్లవా,
ఓ నీవు చావకు.
నేను చూడా ఆడబాలనయ్యా, ఏడు ఏడు గంగలేలా దాటి దాటి వెళ్ళేదాను నాదా.